హలో అండి, welcome back to our YouTube channel. పిల్లలు సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటుంటారు, ఆకలి అంటుంటారు కదా, వాళ్ళ కోసం చాలా సింపుల్గా పిల్లలు చాలా ఇష్టంగా తినే రెసిపీ చూపిస్తున్నాను. chilli cheese corn toast అయితే చూపిస్తున్నాను. మనకు ఎక్కువగా శ్రమ లేకుండా ఐదు నిమిషాల్లోనే కొన్ని ఇంగ్రీడియంట్స్తోనే చేయొచ్చు. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందుగా నా పాత వీడియోస్కి ఈ వీడియోకి ఏదైనా చేంజ్ ఉందా చూసి అబ్జర్వ్ చేసి కామెంట్ చేయండి. నేను ఎండింగ్లో చెప్తాను ఏం చేంజ్ ఉందో. అయితే ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం మనం ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్ అయితే తీసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిరపకాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ మయానీస్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా మొజరిల్లా చీజ్ని కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం toast చేయడానికి మీకు నచ్చిన బ్రెడ్ని అయితే తీసుకోండి. నేను మిల్క్ బ్రెడ్ని యూస్ చేస్తున్నాను. దీనిపైన కూడా కొంచెం బటర్ని అప్లై చేయండి. ఇలా బటర్ని అప్లై చేశాక మనం ప్రిపేర్ చేసుకున్న స్వీట్ కార్న్ మిశ్రమాన్ని ఇలా బ్రెడ్ స్లైసెస్ పైన అయితే పెట్టుకొని పైనుంచి ఇంకొంచెం ఇలా చీజ్ని వేసుకుంటే చీజీగా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఒక ప్యాన్ అయితే వేడి చేసుకొని ప్యాన్ పైన కొంచెం బటర్ని అప్లై చేసి ఇప్పుడు దీనిపైన బ్రెడ్ స్లైసెస్ని పెట్టుకొని లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. మనకు బ్రెడ్ కొంచెం క్రిస్పీగా అవ్వాలి, చీజ్ కొద్దిగా మెల్ట్ అయితే సరిపోతుంది. ఇలా కాల్చుకొని పక్కకు తీసుకొని మీ పిల్లలకి నచ్చిన షేప్లో కట్ చేసి ఇవ్వండి. చాలా ఇష్టంగా తింటారు. మనకు కూడా ఎక్కువగా టైం పట్టది చేసి ఇవ్వడానికి, ఐదు నిమిషాల్లోనే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. మరి రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే పాత వీడియోస్కి ఈ వీడియోలో ఏదైనా చేంజ్ ఉందా అని అడిగాను కదా, మీరు ఏదైనా అబ్జర్వ్ చేశారా? ఇల్లు అయితే చేంజ్ అయింది చూసారు కదా. అయితే మేము మా రెంట్ ఇల్లు అయితే ఖాళీ చేసి మా ఓన్ హౌస్లోకి అయితే వచ్చామండి. అక్కడ సామాన్లన్నీ సర్దడము, ఇక్కడ సర్దడము, దానివల్ల కొంచెం వీడియోస్ పోస్ట్ చేయట్లేదండి, కొద్దిగా గ్యాప్ అయితే వచ్చింది. అయితే ఇక్కడ కూడా ఇంకా సామాన్లు అయితే పెట్టుకోలేదు. మొత్తం సర్దిన తర్వాత ఇంకొంచెం వర్క్ అయితే ఉంది. అది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మా హోమ్ టూర్ కూడా చేస్తాను. అలాగే మా గృహప్రవేశం వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. అంతవరకు ఈ వీడియోస్ని చూస్తూ ఉండండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు take care, bye bye, thank you for watching.